ఫ్రెండ్స్ చూస్తున్నారా? చాలా సేపటి నుంచి చూస్తా ఉన్నాను. ఎన్ని పక్షులు అంటే అన్ని పక్షులు వస్తా ఉన్నాయి. వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి. కొన్ని వందల పక్షులు ఉంటాయి అసలు. వెళ్తూ ఉన్నాయి, అటువైపు నుంచి ఇటువైపు వెళ్తూ ఉన్నాయి. అనంతపూర్ రామచంద్ర నగర్ అపార్ట్మెంట్ పైన నిల్చొని కొద్దిసేపు చూసిన తర్వాత వీడియో ఆన్ చేశాను. వస్తూనే ఉన్నాయి. ఇవి ఏం పక్షులు కూడా నాకు కరెక్ట్గా తెలియడం లేదు. కాకులైతే కాదు. చూడండి, మీరు ఏమన్నా గుర్తిస్తే. వస్తూనే ఉన్నాయి ఇంకా. ఇటు నేషనల్ పార్క్ వైపు నుంచి ఇటు టవర్ క్లాక్ వైపు వెళ్తున్నాయి. వందల పక్షులు ఇంకా వస్తూనే ఉన్నాయి. చూడండి అగో. సాయంకాలం గూటికి చేరుకునే వేళ కదా. అయినా అటువైపు వామ్మో, గో అటు అటు సైడ్ నుంచి ఇటువైపు వరకు ఓ మందలాగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు కొంచెం ఫ్లో తగ్గింది. ఫస్ట్లో ఏంటంటే ఇంకా చాలా ఉండింది. ఇవి ఎండ్ అయిపోయింది అనుకుంటా దాదాపు. నాకు తెలిసి సుమారు ఒక ఐదు వేల పక్షుల దాకా ఉన్నాయి అసలు. నిజంగా అంటే సిటీస్లో ఈ నెట్వర్క్ ఇష్యూ వల్ల పక్షులు అసలు ఉండవంటారు, కానీ ఇన్ని పక్షులు ఒకే చోట ఇటు వెళ్తా ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి ఇంకా. ఏం పక్షులు అనేది ఎవరికైనా తెలిస్తే కనుక చూడు, జూమ్ చేస్తున్నాను. సిక్స్ ఎక్స్ పెట్టాను, ఇంతకంటే జూమ్ ఇప్పుడు ఆగిపోతా ఉన్నాయి చిన్నగా. దాదాపు నేను ఇప్పుడు రికార్డ్ చేసిందే ఫోర్ మినిట్స్ వీడియో, కానీ నేను అంతకుముందు ఒక దాదాపు ఒక పది నిమిషాల దాకా చూసింటాం. ఇదే ఫ్లో మనం ఫస్ట్లో చూసాం కదా, అదే ఫ్లో వెళ్తా ఉన్నాయి. అట్లే ఆగేకైతే ఆగట్లేదు, వస్తూనే ఉన్నాయి ఇంకా. కానీ తక్కువ రేషియోలో వస్తున్నాయి. మన చెట్టు పైన వాళ్ళని రాగి చెట్టు పైన ఓకే, ఇంకా వీడియో బంద్ చేస్తున్నాను. పక్షులు, జీవరాశులు అన్నీ బాగుండాలని మళ్ళీ మరీ కోరుకుంటున్నాను. ఇన్ని పక్షులు చూసే స- టై సం- సరికి వీడియో తీయాలనిపించింది, అందుకే తీశాను. నేను మీ బిల్లే బాలకృష్ణ. ఇది మన దగ్గర తిరుగుతుంది, ఒకసారి జూమ్ చేస్తాను. ఇది ఏం పక్షి అనేది ఎవరన్నా తెలిసింటే చెప్పండి. ఓ, అచ్చా, అచ్చా. ఇది గబ్బిలం లాగా ఉన్నాయి, కానీ పెద్దగా ఉన్నాయి. ఆగేకైతే ఆగలేదు, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఏదో ఆ, కాలకేయులు వస్తారు చూడు, అట్లా మందల మందలు వచ్చేస్తున్నాయి అయితే. ఆ, ఓకే, బాయ్ బాయ్. ఐదు నిమిషాల వీడియో రికార్డ్ అయింది, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఓకే, కట్ చేస్తున్నాను, ఇంకా బాగోదు. Bye friends.